కవితా పుష్పకం నుండి మహాకవి డాక్టర్ దాశరథి రచన. శీర్షిక స్నేహగీతి. తైలాలు లేకుండా వెలిగేటి దీపం, విద్యుత్తు లేకుండా వెలసేటి దీపం, హృదయాలలో ఎప్పుడు నిలిచేటి దీపం, నిజమైన దీపం మా స్నేహ దీపం. మనసులో దీపం మలిపితే పాపం. వర్ణాలు వర్గాలు వదిలితే స్నేహం, వేషాలు రోషాలు మానితే స్నేహం, ప్రాణాల నర్పించగలిగితే స్నేహం, కష్టాల నష్టాల నోర్చితే స్నేహం. నిరుపేద అయితేమి ఎవడైతే ఏమి, చదువేమి రానట్టి చవటైతే ఏమి, అందాలు చందాలు లేకుంటే ఏమి, నిన్ను కాచిన వాడే నిజమైన నేస్తం. దోస్తీని మించింది లేదు లోకాన, రత్నాల కంటే అది మిన్న తూకాన, మిత్రుడే కావాలి సుఖమున శోకాన, అతడు లేకున్నచో నగరమే కానా. చీకట్లలో దారి చూపేది నేస్తం, కళ్ళు తలకెక్కితే దింపేది నేస్తం, మనసులోని లోపాలు తెలిపేది నేస్తం, నిజమైన మనిషిగా నిలిపేది నేస్తం.